Telangana రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘంలో జరుగుతున్నటువంటి అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారుల పదవులకై ఎలక్షన్లో భాగంగా మొదటి విడతగా వరంగల్ జిల్లా కాజీపేట రైల్వే కమ్యూనిటీ హాల్లో శుక్రవారం జరిగినటువంటి ఎలక్షన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అధ్యక్ష అభ్యర్థి రాపర్తి శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శి అభ్యర్థి రెడ్డి భాస్కర్, కోశాధికారి అభ్యర్థి తాటి రవీందర్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
Telangana రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘంలో జరుగుతున్నటువంటి అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారుల పదవులకై ఎలక్షన్లో భాగంగా మొదటి విడతగా వరంగల్ జిల్లా కాజీపేట రైల్వే కమ్యూనిటీ హాల్లో శుక్రవారం జరిగినటువంటి ఎలక్షన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అధ్యక్ష అభ్యర్థి రాపర్తి శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శి అభ్యర్థి రెడ్డి భాస్కర్, కోశాధికారి అభ్యర్థి తాటి రవీందర్ హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేశారు. ఈరోజు జరిగినటువంటి ఎలక్షన్లలో రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి నుంచి పన్నెండు వందల మంది శాశ్వత సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. వారు తమ ప్యానెల్ గుర్తు అయినటువంటి గడియారం గుర్తుపై ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్యానెల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. అలాగే ఇరవై తొమ్మిది తారీఖు హైదరాబాద్ ఎల్బీ నగర్లో జయశ్రీ ఫంక్షన్ హాల్లో రెండో విడత మరియు చివరగా జరిగే ఎలక్షన్లో ఓటు హక్కు వినియోగించుకొని శాశ్వత సభ్యులు ప్రతి ఒక్కరు కూడా తమ ఓటును తప్పకుండా వినియోగించుకొని రాష్ట్ర అసోసియేషన్ అభివృద్ధికి సహకరించాలని, అలాగే మా ప్యానెల్ గడియారం గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట సభ్యులు సీనియర్ ఫోటోగ్రాఫర్ పందిరి రమేష్, యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శి దిడ్డికాడి రాము దిడ్డికాడి రాము ఆర్ఏ శ్రీధర్, జయమ్మ, భువనగిరి పట్టణ అధ్యక్షుడు రావుల నాగరాజు, ప్రధాన కార్యదర్శి మాటూరి నరసింహ, ఐలయ్య పాల్గొన్నారు.
ఏంటి?
ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ల సంఘం సార్వత్రిక ఎన్నికలు ఈరోజు మొట్టమొదటిసారిగా వరంగల్ జిల్లాలో కాజీపేటలో నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు దరిదాపు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది ఫోటోగ్రాఫర్లు ఈ telangana రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి వారి అమూల్యమైన ఓటు హక్కుని వినియోగించుకున్నారు. వారందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Telangana photo and videographer welfare association ఎన్నికలకు విచ్చేసిన.
భవిష్యత్తులో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మనందరం ఒకటే ఫ్యామిలీ అనే విధంగా ముందుకెళ్తున్నాం. ఎవరు కూడా ఎలాంటి విభేదాలకు పోకుండా, ఎవరు కూడా ఎలాంటి వాదోపవాదాలకు పోకుండా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు ఇరవై తొమ్మిదో తారీఖు హైదరాబాద్ ఎల్బీ నగర్ జయశ్రీ ఫంక్షన్ హాల్లో ఓటింగ్ అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎవరైతే ఓటింగ్ మిస్ అయ్యారో, ఎవరైతే ఇక్కడ వరంగల్లో ఓటు వేయలేదో, అదేవిధంగా ఓటు వేయని వారందరూ కూడా రేపు ఇరవై తొమ్మిదో తారీఖు హైదరాబాద్ జయశ్రీ ఫంక్షన్ హాల్లో ఓటింగ్ని వినియోగించుకొని మీకు కావలసిన ఏదైతే మార్పు రావాలని నేను చెప్పానో ఆ మార్పులో భాగంగా మీరందరూ కూడా విచ్చేయాలని చెప్పేసి కోరుకుంటూ గడియారం గుర్తుకు ఓటేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.